Shyam institute YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. constable SI కావాలనేటటువంటి విద్యార్థులకు ఈ నోటిఫికేషన్ల పరంపర కొనసాగుతున్నప్పుడు బోలెడన్ని అపోహలు, సందేహాలు ఉన్నాయి. ఈ అపోహలను నివృత్తి చేయటానికి, సందేహాలకు సమాధానాలు చెప్పటానికే మీ ముందుకు నేను వచ్చాను. సందేహము అనేది ఉంది అంటే ఓడిపోవడానికి నువ్వు సిద్ధపడుతున్నావని లెక్క. ఒక పని చేసేటప్పుడు అనుమానము అనేది వస్తే పరాజయం కలుగుతుంది. ఒక పని చేసేటప్పుడు నీకు క్లారిటీ ఉంటే నువ్వు విజయాన్ని సాధిస్తావు. స్పష్టత ఉంటే నువ్వు విజయాన్ని సాధిస్తావు. ద్రోణాచార్యుడు తన యొక్క శిష్యులను చెట్టుపై ఉన్నటువంటి పక్షి యొక్క కనుగుడ్డుని కొట్టమని చెప్పి ఒక్కొక్క శిష్యుణ్ణి పిలుస్తూ ఉంటే బాణం ఎక్కుపెట్టినటువంటి శిష్యులు చెబుతున్నారు, నాకు చెట్టు కనిపిస్తుంది, పక్షి తోక కనిపిస్తుంది, పక్షి కనిపిస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ చుట్టూ ఉన్నటువంటివి చెప్పారు. ఎవరికీ స్పష్టత లేదు. కానీ అర్జునుడు ఒక్కడే నాకు కేవలం కనుగుడ్డు తప్ప ఇంకేమీ కనిపించటం లేదు, పక్షి యొక్క కనుగుడ్డు మాత్రమే నాకు కనిపిస్తుంది. గురువుగారు మీరు చెబుతున్న మాట కూడా నాకు స్పష్టంగా వినబడటం లేదు, నా దృష్టి అంతా దేని మీద ఉంది అంటే కేవలం పక్షి యొక్క కనుగుడ్డు మీద మాత్రమే ఉంది అని చెప్పడం జరిగింది. అంత క్లారిటీ ఉంది కాబట్టే, ఏ విధమైన అనుమానం లేదు కాబట్టే అర్జునుడు అంత గొప్ప విలువిద్యకారుడిగా మారడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా, మీకు ఉన్నటువంటి సందేహాలు ఏమిటి, వాటి వాస్తవ రూపాలు ఏమిటి అనేది మీ ముందుంచే ప్రయత్నాన్ని మేం చేస్తాం. దానిలో మొదటి సందేహం, లాంగ్ టర్మ్ వారికే ఉద్యోగాలు వస్తాయి, షార్ట్ టర్మ్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకి లేదా ఈ క్షణం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావు అనే అపోహ ఉంది. ఇది చాలా పెద్ద అభూత కల్పన. ఎవరికైనా ఉద్యోగం వస్తుంది, వాడు ప్రిపేర్ అవ్వాల్సిన స్థాయిలో ప్రిపేర్ అయితే. ముందు నుండి ప్రిపేర్ అయ్యేవాడికి కొంత ఆధిక్యత ఉండడం వాస్తవమే. కానీ ముందు నుండి ప్రిపేర్ అయినా సరే వాళ్ళు సక్రమంగా ప్రిపేర్ కాకపోతే, అనుమానాలతో ప్రిపేర్ అయితే, పూర్తి శక్తి సామర్థ్యాలను ఉపయోగించకుండా ప్రిపేర్ అయితే వాళ్ళు గెలవలేరు. నువ్వు ఈ రోజు నుంచి ప్రిపేర్ అయినా సరే నీ యొక్క శక్తి సామర్థ్యాలని 100% ఉపయోగించుకుంటే, నీ సమయాన్ని 100% ఉపయోగించుకుంటే, నీ నైపుణ్యాలని 100% ఉపయోగించుకుంటే, రాసి పెట్టుకో, నీకు ఉద్యోగం వస్తుంది. రాత్రి నిద్రపోయేటప్పుడు నీ గుండె మీద చెయ్య వేసి చెప్పగలగాలి, నేను ఈరోజు సమయాన్ని 100% వాడుకున్నాను, నా నైపుణ్యాలను 100% వాడుకున్నాను, నా శక్తి సామర్థ్యాలను 100% వాడుకున్నాను అని చెప్పి. ఇలా కనుక నువ్వు ప్రిపేర్ అయితే నెల రోజులు సరిపోతుంది SI constable ఉద్యోగం సాధించటం కోసం. అలా కాకుండా సరదాగా క్యాజువల్గా నువ్వు 5 సంవత్సరాలు ప్రిపేర్ అయినా సరే నీకు ఉద్యోగం రాదు. సీరియస్గా తాడో పేడో తేల్చుకునే విధంగా నెల రోజుల పాటు ప్రిపేర్ అవు, నీకు ఉద్యోగం వస్తుంది. కాబట్టి లాంగ్ టర్మ్ వారికే ఉద్యోగాలు వస్తాయి, షార్ట్ టర్మ్ వారికి రావు అనేది అవాస్తవం అండి. లాంగ్ టర్మ్ వాళ్ళకి వస్తాయి, షార్ట్ టర్మ్ వాళ్ళకి కూడా వస్తాయి. వాళ్ళ ప్రిపరేషన్ స్థాయిని బట్టి వాళ్ళ ఉద్యోగం నిర్ణయించబడుతుంది. నువ్వు సరదాగా ప్రిపేర్ అయ్యి సీరియస్గా ఉద్యోగం రావాలని కోరుకోకు. నువ్వు కాన్ఫిడెంట్తో ప్రిపేర్ అవు, కసితో ప్రిపేర్ అవు, ఒక ఉద్యోగం రిజర్వేషన్ చేయించుకో నువ్వు. ఓకే, నెక్స్ట్ నాన్ మ్యాథ్స్ వారికి ఉద్యోగాలు రావటం చాలా కష్టం. SI constable లో అర్థమెటిక్ రీజనింగ్ చాలా ఎక్కువ కాబట్టి కేవలం మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఉద్యోగాలు వస్తాయి అని చాలామంది అనుకుంటారు. ఇది పూర్తి అవాస్తవం. గత 4-5 నోటిఫికేషన్లను విశ్లేషిస్తే 100 ఉద్యోగాలను మనం తీసుకున్నట్లయితే దానిలో సగం నాన్ మ్యాథ్స్ విద్యార్థులకు వస్తున్నాయి, సగమేమో మ్యాథ్స్ విద్యార్థులకు రావడం జరుగుతుంది. రెండవది, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే 100 అప్లికేషన్లలో 70 అప్లికేషన్లు సైన్స్ విద్యార్థులు, మ్యాథ్స్ విద్యార్థులు అయితే 30 అప్లికేషన్లు మాత్రమే నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఉంటున్నాయి. ఆ రేషియో ప్రకారమే ఒక 5% అటు ఇటులో వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే 70% మంది సైన్స్ వాళ్ళు పెడితే ఉద్యోగాల రేషియోలో కూడా ఒక 60% నుంచి 65% వరకు వాళ్ళు పట్టుకెళ్తున్నారు. అదేవిధంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు 30% మంది అప్లికేషన్లు పెడితే వాళ్ళ యొక్క ఉద్యోగాల రేషియో 30 నుంచి 35% ఇలా ఉంటుంది. అంతే తప్పించి మనకు కనిపించే ప్రతి ఒక్కళ్ళు కూడా మ్యాథ్స్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళకే ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళు, బీఏ వాళ్ళు, బీకామ్ వాళ్ళు, బీజెడ్సీ వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు రావేమో, ఇలాంటి అపోహలు వద్దండి. ఇద్దరికీ కూడా వాళ్ళ యొక్క రేషియోని బేస్ చేసుకుని రావడం జరుగుతుంది. అంతే తప్పించి, అంటే రేషియోని బేస్ చేసుకుని రావడం అంటే ప్రభుత్వం ఏమీ రిజర్వేషన్ కేటాయించలేదండి, కానీ వాళ్ళు ఆ స్థాయిలో చదువుతున్నారు కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. రెండోది ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మ్యాథ్స్ ఎంత పర్సంటేజ్ అయితే ఉందో మ్యాథ్స్ రీజనింగ్ అంతే పర్సంటేజ్ జనరల్ స్టడీస్ సబ్జెక్టులు కూడా ఉన్నాయి, మార్కులు అలాగే వస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు ఇలాంటి అపోహలు మీలో ఏమన్నా ఉంటే వాటిని మీరు వదిలేయండి. ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయి. నీకు మ్యాథ్స్ రాదు, ఇప్పటి నుంచి నేర్చుకో, గ్యారంటీగా వస్తుంది. మన ఇన్స్టిట్యూట్లో నోటిఫికేషన్ పడినప్పుడు జాయిన్ అయిన చాలామంది నాన్ మ్యాథ్స్ విద్యార్థులు విజయాన్ని సాధించారు, మ్యాథ్స్ విద్యార్థులు కూడా విజయాన్ని సాధించారు. కాబట్టి ఇలాంటి అపోహల్ని తొలగించుకోండి.
సైన్స్ అండ్ మ్యాథ్స్ విద్యార్థులు జనరల్ స్టడీస్ చదవడం చాలా కష్టము, చదవలేరు వాళ్ళు. ఇలాంటి అపోహలు చాలా ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా నీ ఆసక్తి మీద డిసైడ్ అయి ఉంటుంది, నీ అవసరం మీద డిసైడ్ అయి ఉంటుంది. నువ్వు ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాడివైనా సరే హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీలు చదవటం మొదలెడితే నీకు ఆటోమేటిక్గా రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు పాఠాలు చెబుతున్న చాలా జనరల్ స్టడీస్ ఫ్యాకల్టీలు వాళ్ళ ఒరిజినల్ బ్యాక్గ్రౌండు సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వాళ్ళ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీలు నేర్చుకుని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. National wide toppers, state level top faculty అంతా కూడా అలా చెప్పడం జరుగుతుందండి. అంటే మన ఆసక్తిని బట్టి మనం నేర్చుకునేటటువంటి సబ్జెక్టు యొక్క డెప్త్ ఆధారపడి ఉంటుందండి. కాబట్టి విద్యార్థులారా, సైన్స్ విద్యార్థులు జనరల్ స్టడీస్ను చూసి భయపడకండి, ఆర్ట్స్ విద్యార్థులు మ్యాథ్స్ సైన్స్లను చూసి భయపడకండి. ఇవి కేవలం అపోహలు మాత్రమే, వాస్తవాలు కాదు. ఇక చాలామంది విద్యార్థులకున్న మరో సందేహం, ఉద్యోగాలను అమ్మేస్తున్నారు అని చెప్పి. ఇది చేతకాని దద్దమ్మలు చెప్పేటటువంటి మాటలు ఇవి. ఇలాంటి మాటలను దయచేసి మీరు నమ్మకండి. మన ప్రభుత్వం ఎంత ట్రాన్స్పరెంట్గా ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను నిర్వహిస్తుంది అంటే, మీరు ఎగ్జామ్ రాసిన తరువాత మీ యొక్క ఆన్సర్ స్క్రిప్ట్ యొక్క కార్బన్ కాపీని మీకు అందజేస్తారు, కీ రిలీజ్ చేస్తారు. మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. మీ ఆన్సర్ స్క్రిప్ట్ ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే ఆ సందేహాలకి అప్లికేషన్ పెట్టమంటారు. ఆ తరువాత ఫైనల్ రిజల్ట్ అనేటటువంటిది విడుదల చేయటం జరుగుతుంది. ఎంత పర్ఫెక్ట్గా జరుగుతున్నప్పుడు, ఎంత సాంకేతికంగా పగడ్బందీగా జరుగుతున్నప్పుడు ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ అవినీతి జరుగుతుంది? కేవలం ఇవి అపోహలు మాత్రమే, చదవలేనివాడు చేతకానివాడు చెప్పేటటువంటి మాటలు మాత్రమే. వాస్తవం ఏమిటి అంటే, కష్టపడేవాడికి ఉద్యోగం ఇవ్వడానికి మన ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. కష్టపడే సత్తా నీదైతే ఉద్యోగం మేము ఇస్తాం, సేవ చేయాలనే కోరిక నీకుంటే ఈ ఉద్యోగం ద్వారా కోరిక తీర్చుకో అని చెప్పి ప్రభుత్వం మనల్ని ఆహ్వానిస్తుంది. ఇప్పుడు నువ్వు అనుమానపడకూడదు, అపోహలకు గురి కాకూడదు. నీ ఆశయాన్ని సాధించుకోవడానికి కృషి చేయాల్సిన సమయం ఆసన్నం అయిపోయింది. సమయం లేదు మిత్రమా, గెలవటానికి మాత్రమే సమయం ఉంది, ప్రణాళికాయుతంగా కష్టపడడానికి మాత్రమే సమయం ఉంది. రా, నీ విజయపు తాళం చెవి ఎక్కడ ఉంది? దానికి hard work, smart work, confident work అనే తాళము చెవులను పట్టుకుని నీ విజయపు ద్వారానే నువ్వు ప్రవేశించు, విజేతగా నిలబడు, నువ్వు కలలు కనే పోలీసు ఉద్యోగాన్ని సాధించు. మీరందరూ విజేతలుగా మారాలని మేము ఆశిస్తున్నాం. Thank you. జై హింద్.